మార్వాడి స్టైల్లో పాలక్ పన్నీర్. ఈ రెసిపీని నేను మార్వాడీస్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. మనం రెస్టారెంట్ స్టైల్ చూసాం, అలాగే డాబా స్టైల్ కూడా చూసాం. ఒకసారి ఈ మార్వాడి స్టైల్లో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. 100కి 100% చాలా అంటే చాలా బాగుంటుంది. మార్వాడీస్ పాలక్ పన్నీర్ని రెండు విధాలుగా చేస్తారు. నేను ఇప్పుడు ఫస్ట్ మెథడ్ని చూపిస్తున్నాను. అలాగే సెకండ్ మెథడ్ని కూడా నేను త్వరలోనే ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? Welcome back to Veni vlogs. నేను ఇక్కడ 1.5 లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు చక్కెర వేయండి. ఇలా చక్కెర వేయడం వల్ల ఈ పాలక్ పన్నీర్కి మంచి రుచి వస్తుంది. చూడండి, ఇక్కడ వాటర్ అనేది బాగా వేడెక్కిపోయాయి కదా. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న పాలక్ని ఇప్పుడు యాడ్ చేయండి. ఈ పాలక్తో పాటు ఒక 4 మిర్చి వేయండి. తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వీటిని బాగా ఉడకనివ్వండి. ఇక్కడ పాలకూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నార్మల్ వాటర్ని తీసుకోండి. అందులోకి ఐస్ క్యూబ్స్ని వేయండి. ఇక్కడ వాటర్కి కొలత అంటూ ఏమీ ఉండదు. ఆ పాలక్ మునిగేంత వరకు మనం వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఐస్ క్యూబ్స్ని 15 లేదా 20 వరకు తీసుకోండి. తర్వాత ఈ పాలక్ని అంతా ఐస్ వాటర్లోకి వేసేయండి. ఇలా ఐస్ వాటర్లోకి వేయడం వలన పాలకూరకి ఉన్న గ్రీన్ కలర్ అనేది పోకుండా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పాలకూర మొత్తం చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మీరు వేడి మీద పట్టారనుకోండి, గ్రీన్ కలర్ అనేది రాదు. ఈ పాలకూరని మెత్తగా పేస్ట్ చేయడానికి 3 ఐస్ క్యూబ్స్, అలాగే గుప్పెడు కొత్తిమీర. మీరు ఇక్కడ నార్మల్ వాటర్ని అసలు యూజ్ చేయొద్దండి. మీరు కావాలనుకుంటే ఐస్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ మాత్రమే వేయండి. వావ్, సో నైస్ కదా. చూడండి, ఇక్కడ మన పాలకూర ఫుల్ గ్రీన్ కలర్ లేక వచ్చేసింది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం గీ వేసుకోండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు పన్నీర్ ముక్కల్ని తీసుకుంటున్నాను. పన్నీర్ ముక్కల్ని వేసిన తర్వాత ఇప్పుడు ఇవి కొంచెం కలర్ మారాలి, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేగనివ్వండి. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. కొంతమంది మార్వాడీస్ మొత్తం గీ ఉపయోగించి ఈ రెసిపీని చేస్తారు. కానీ నేను ఇక్కడ బటర్ని యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా రుచి అనేది వీటికి యాడ్ అవుతుంది ఈ బటర్ వల్ల. చూడండి, ఇక్కడ బటర్ అనేది బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు సగం స్పూన్ వరకు జీరా, అలాగే 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. తర్వాత చిన్న సైజు టమోటా తీసుకోండి. టమోటా ముక్కల్ని వేసిన తర్వాత ఇప్పుడు సన్నగా తురిమిన అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కల్ని కూడా ఇప్పుడు వేయండి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. కొంతమంది పాలక్ పన్నీర్ని చేసేటప్పుడు పచ్చిమిర్చి యూజ్ చేసి మాత్రమే చేస్తారు. కానీ మార్వాడీస్ మాత్రం కొంచెం పచ్చిమిర్చి, కొంచెం చిల్లీ పౌడర్ని వేసి చేస్తారు. ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్, అలాగే చిటికెడు పసుపు, ఇలా చేతులతో నలుపుకున్న కస్తూరి మేతిని కొంచెం వేసుకోండి. తర్వాత ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు కమ్మగా ఉండే పెరుగును తీసుకోండి. వాటిని చిల్లకొట్టుకున్న తర్వాత 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకోండి. పెరుగు మాత్రం పుల్లగా అస్సలు ఉండకూడదండి. కమ్మగా ఉండే పెరుగును తీసుకోవడం వల్ల ఈ పాలక్ పన్నీర్కి రుచి ఇంకాస్త పెరుగుతుంది. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పాలకూర పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేయండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టేసి మగ్గనివ్వండి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ని, ఇప్పుడు యాడ్ చేయండి. ఈ పన్నీర్ ముక్కలన్నీ ఈ పాలకూర పేస్ట్లో కలిసేలా మెల్లగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు 250 ml వరకు వాటర్ని పోయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 9 నుంచి 10 నిమిషాల వరకు బాగా కుక్ చేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత మూస్తూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ పాలకూర పేస్ట్ అంతా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ పాలక్ పన్నీర్నంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడండి ఈ పాలక్ పన్నీర్కి అసలైన ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అది ఎలా అంటే, ముందుగా మనం 3 స్పూన్ల వరకు ఘీ, అలాగే సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, ముచ్చటగా 3 ఎండుమిర్చి, అలాగే 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్. ఇవన్నీ జస్ట్ కొంచెం లైట్గా వేగాలి, ఎక్కువగా వేగనివ్వకండి. ఈ పోపునంతా ఈ పాలక్ పన్నీర్ మీద వేసి ఒకసారి కలపండి. లాస్ట్లో ఇలా కట్ చేసుకున్న వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. 100కి 100% అండి. మీకు కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. చపాతీలకి, రోటీ, పుల్కా, నాన్ ఎందులేకైనా ఇది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి ఇది నచ్చాల్సిందే, నచ్చి తీరాల్సిందే, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.